సర్వోన్నతుడ, మహోన్నతుడ, నీకు వందనములు ప్రభా. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన కార్యములు తెలియజేయుడి అని దావీదు చెప్పినట్లుగా ప్రభా, మేము నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను కొనియాడుతున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాం తండ్రి. ఈ పెందలకడ నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి, నిన్ను మహింపరచడానికి, అదేవిధంగా మా ప్రార్థనలు నీకు తెలియజెప్పడానికి మీరు మాకు ఇచ్చిన అవకాశంను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి దేవా, మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మారిలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో, ఎలాంటి కష్టములు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని గురించి కూడా ప్రార్థిస్తుండగా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించి తమ యొక్క సమస్యలు నీకు తెలియజెప్పుకున్నట్లుగా కృప చూపించండి. దేవా ప్రభా, నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానము యెషయా గ్రంథము 45:3 వచనము, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదను అని ఇవ్వబడినటువంటి వాగ్దానమును బట్టి నీకు వందనాలు ప్రభా. అవును ప్రభా, నీవే దేవుడవు, నీవు తప్ప ఎవరూ లేరు, నీవే దేవుడవు అని మేము తెలుసుకునేటట్లుగా మీరు మాకు అనేకమైన అద్భుత కార్యాలు చూపిస్తారు, అనేకమైన ఆశ్చర్య కార్యాలు మా జీవితంలో చేస్తారు. ఇంతవరకు చేసిన అనేకమైన అద్భుత కార్యములను బట్టి, ఆశ్చర్య కార్యములను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా, చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులతో మీరు ఈ మాటలు చెప్పారు, నీకు వందనాలు ప్రభా. మరి నీవు ఇచ్చినటువంటి ఆ వాగ్దానమును బట్టి వాళ్ళకు చీకటిలో అంధకారంలో ఉన్నటువంటి నిధులు దొరుకుతాయని ప్రభా, దాచిపెట్టబడినటువంటి నిధులు వారికి దొరుకుతాయని, రహస్య స్థలములలో ఉన్నటువంటి నిధులు దొరుకుతాయని మీరు చెప్తున్నారు. మా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇవన్నీ కూడా నాయన మీరు ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదములుగా మేము చూడగలుగుటకు సహాయం చేయండి. నిధులు అంటే తండ్రి మేము వెండి బంగారంలను కాదు కానీ ప్రభా, మీరు మర్మములను తెలియజేసే దేవుడు ప్రభా. యిర్మీయా గ్రంథంలో రాయబడినట్లు నన్ను అడుగుము, నీవు మొరపెట్టుము, నేను నీకు మర్మముగా ఉన్నటువంటి వాటిని బోధిస్తాను అని చెప్పావు కదా తండ్రి. మేము గ్రహించలేని గొప్ప గూఢమైన సంగతులను వివరిస్తానని మీరు చెప్పారు దేవా. దీన్ని బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీవు సార్వభౌముడవు తండ్రి, శక్తిమంతుడవు, సర్వశక్తిమంతుడవు ప్రభా. మా తండ్రి, నీవు నమ్మకస్తుడవు, నమ్మదగిన దేవుడవు, మాకున్నటువంటి ప్రతి పరిస్థితిని బాగు చేయగలిగినటువంటి దేవుడవు తండ్రి. మా తండ్రి దేవా, ఈ లోకంలో మాకు కావాల్సినది ఈ లోక సంబంధమైనటువంటి నిధులు కాదు కానీ ప్రభా, నీ యొక్క ఆత్మీయమైనటువంటి నిధులు మాకు అవసరం.
ఎన్నో విషయాలు మర్మంగా వ్రాయబడినటువంటి సంగతులు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి ప్రభా. వాటినన్నింటినీ కూడా గ్రహించగలగడానికి మీరు మాకు శక్తిని ఇస్తానని మీరు వాగ్దానం ఇస్తున్నారు. అంతండి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభా. నాయన, మా జీవితాలలో మాకు లోపంగా ఉన్నటువంటివి, కొదువుగా ఉన్నటువంటివి తండ్రి, మాకు అర్థం కానటువంటి అనేక విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా మేము తెలుసుకోగలగడానికి మీరు మాకు కృపనిస్తారని నమ్ముతున్నాము. మా కొరకు నీవు ఏవి సిద్ధపరిచావో అవి మాకు కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయంకు గోచరం కాలేదు తండ్రి. అయితే నీవు మాకన్నీ కూడా ఆత్మ వలన బయలుపరుస్తున్నావు. మా ప్రభ, మర్మములను కూడా పరిశోధించి చూడడానికి మీరు మాకు కృప చూపిస్తున్నారు ప్రభా. నీకే వందనములు మా తండ్రి దేవా. లౌకికాత్మ కాదు తండ్రి మాకు కావాల్సింది, పరిశుద్ధాత్మ మాకు కలిగి తండ్రి మేము అనేకమైన విషయంలో నీ గురించి తెలుసుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. ఈ లోకంలో ఇవి అన్నీ కూడా మాటలు మేము లిటరల్గా తీసుకుంటే అవి అర్థం కావు. రహస్యంలో ఉన్నటువంటి నిధులు అంటే ఏవో ట్రెజర్స్ అని అనుకుంటారు తండ్రి, అవి కాదు. కానీ ఆత్మీయమైన సంగతులను మాకు తెలియజేస్తారని మేము నమ్ముతున్నాము. నీకు స్తోత్రములు. అవును ప్రభా, నీ రెండో రాకడ సమీపంగా ఉన్నది. అది ఎప్పుడో మాకు తెలియదు, కానీ మీరు మర్మంగా మాకు సమస్తమును సూచనలుగా తెలియజేస్తూ ఉన్నారు. వాటినన్నింటిని గురించి మేము సిద్ధంగా ఉండడానికి కృప చూపిస్తున్నారు. అదేవిధంగా ఎవరెవరైతే రక్షణ లేక ఉన్నారో అలాంటి వారి కొరకు ప్రార్థించడానికి మీరు మాకు సమయం ఇస్తున్నారు. ఎంతోమంది నిన్ను అంగీకరించిన స్థితిలో ఉన్నారు ప్రభా. ఎంతోమందికి నీ యొక్క సిలువ విలువ తెలియకుండా ఉన్నారు ప్రభా. అలాంటి వారిని అందరినీ మీరు దయ ఉంచి మీ వైపుకు తీసుకురండి తండ్రి ప్రభా. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. మా తండ్రి దేవా, అద్భుతముల ఆశ్చర్యకార్యాలు చేయదేవుడు తండ్రి. మా తండ్రి దేవా, మరి మా జీవితాలలో మీరు అనేకమైన వాగ్దానములు చేసి ఉన్నారు. అవి ఎప్పుడు జరుగుతాయో మాకు తెలియదు ప్రభా. అయితే తండ్రి, మీరు అనేకమైన సూచనలు చూపిస్తుంటుండగా అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయితే నైనా మేము నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి, విశ్వాసం కలిగి ఉండడానికి సహాయం చేయండి, నమ్మకం కలిగి ఉండడానికి సహాయం చేయండి. మా జీవితాలలో మేము ఎప్పుడు కూడా నీ యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. విశ్వాసం లేకుండా ఎవరు కూడా నీకు ఇష్టలై ఉండడం అసాధ్యం దేవా ప్రభా. మేము అలాంటి పరిస్థితి మాకొద్దు ప్రభా. మేము నీకు ఇష్టలుగా ఉండాలి తండ్రి. అబ్రహాం అయితే నిరీక్షించాడు, అతడు వాగ్దానం తీసుకున్నాడు. ఆ వాగ్దానం కొరకు ఎంతగానో నిరీక్షించాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా అతడు దాని గురించి వెనుకకు పోలేదు ప్రభా. ఎంతగానో నమ్మాడు. అలాంటి విశ్వాసం మాకు దయచేయండి. మేము ఎప్పుడైతే అలాంటి విశ్వాసం కలిగి ఉంటామో మీరు మమ్మలను నీతిమంతులుగా తీరుస్తారు. నాయనా, నీకు వందనాలు ప్రభా. మేము నిన్ను అంగీకరించినందుకు వందనాలు ప్రభా. మా తండ్రి దేవా, మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మా కుటుంబాలలో మాకున్నటువంటి పరిస్థితులన్నీ మీరు ఎరిగిన దేవుడు, మా కుటుంబంలో ప్రతి సమస్యను కూడా తొలగించే దేవుడు అంటున్నారు నాయన. ఏ సమస్యలతో ఎవరు ఇక్కడ బాధపడుతున్నారో మాకు తెలియదు ప్రభా. ఈ సమయంలో నాయన ప్రతి ఒక్కరి కుటుంబ సమస్యను ఎత్తి పట్టుకుంటున్నాము. ఎవరెవరైతే నాయన మనస్పర్ధలతో బాధపడుతున్నారో అలాంటి వారి నుంచి అలాంటి వారికి నాయన ప్రభా ఆ మనస్పర్ధలను తొలగించము నాయన. ప్రశాంతమైనటువంటి జీవితం అనుగ్రహించండి. శాంతి సమాధానం ఆ కుటుంబంలో ఉంచండి. మా ప్రభా మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా మీరు ఇన్వాల్వ్ అయితే సమస్తము బాగవుతుంది తండ్రి దేవా, నీకు వందనాలు మా తండ్రి దేవా. అదేవిధంగా ఉద్యోగ జీవితంలో, ఉద్యోగ స్థలములలో తండ్రి ఎంతోమంది అశాంతిని ఎదుర్కొంటున్నారు ప్రభా. అధికారుల నుంచి అనేకమైన విరోధమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. కొలీగ్స్ నుంచి విరోధమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, అవమానించబడుతున్నారు ప్రభా, నిందించబడుతున్నారు. అలాంటి పరిస్థితులలో వారు కూడా కృంగిన స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ధైర్యం అనుగ్రహించండి. నీ పైన విశ్వాసం ఉంచి ముందుకు సాగుటకు కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. ఎంతమంది అయితేనైనా మరి నిరుద్యోగులుగా ఉంటూనైనా ఎంతో నిరుత్సాహానికి గురై కృంగుదలకు గురైనటువంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి ప్రభా. మరి ప్రభా గవర్నమెంట్ నాయన త్వరగా నోటిఫికేషన్స్ విడుదల అయ్యి తండ్రి, త్వరగా విడుదల చేసి త్వరగా వారికి ఉద్యోగాలు అనుగ్రహించినట్లుగా కృప చూపించండి తండ్రి. మా ప్రభా తండ్రి, అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి వారికి అవును ప్రభా మీరు రహస్యమైన నిధులు చూపిస్తానన్నట్లుగా మరి ప్రభా అంధకార స్థలములలో ఉన్నటువంటి ఆ యొక్క నిధులను మీరు చూపించి ప్రభా వారికి సహాయం చేసి ప్రభా వారు ఆ పరిస్థితుల నుంచి బయటికి రాగలగడానికి సహాయం చేయండి. మీరు ఎన్నో అద్భుత కార్యాలు చేస్తారు ప్రభా. మరి సారపతి విధవరాలు ఇంట్లో చేసినటువంటి అద్భుతము, పేద విధవరాలు ఇంట్లో చేసినటువంటి అద్భుతము, ఎన్నో అద్భుతాలు ఈ లోకంలో ఉన్నాయి ప్రభా. మా తండ్రి మీరు ఎన్నో అద్భుత కార్యాలు చేసిన దేవుడు మా ప్రభా. ఆ కుటుంబాలను కూడా అద్భుతాలు చేసి ఇక మీదట వారు ఎన్నడూ కూడా అప్పుల జోలికి పోకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. వారిలో ఉన్నటువంటి ఆ బలహీనత, ఆ యొక్క కృంగుదల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నములు చేస్తూ ఇంకా కుదరడం లేదని ఎంతగానో మరి బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దయ ఉంచి లేవనెత్తి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి నీ కృపచేతనే నాయన మీరు ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయంను తగిన కాలంలో త్వరపెడతారు, చేస్తారు, స్థిరపరుస్తారనే విశ్వాసంతో వారు నీ వైపు చూడడానికి సహాయం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగించండి, లోపములు సవరించండి. ఈ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టినైనా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడుగా ఉండండి. మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకొనండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు నీ చిత్తానుసారంగా ఉండుటకు సహాయం చేయమని, నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా ద్వారా అనేకులకు నీ గురించి తెలిసేలాగా కృప చూపించండి ప్రభా. సాక్షి బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం చేయండి. విద్యార్థులకు కావాల్సిన జ్ఞానంను అనుగ్రహించండి. అవును ప్రభా, మరుగైనటువంటి ఆ జ్ఞానంను మీరు వారికి దయచేయండి. అంధకార స్థలంలో ఉన్నటువంటి ఆ జ్ఞానమును తండ్రి మీరు అనుగ్రహించండి ప్రభా. వారు నిన్ను అడిగి పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి ధారాళంగా ఇస్తానని చెప్పిన దేవా నీకే స్తోత్రములు. ఓ ప్రభా నాయన, ఎవరు కూడా నాయన వెనుకబడి ఉండడానికి వీలు లేదు తండ్రి. ప్రభా, ఏ సబ్జెక్ట్ అర్థం కావడం లేదో దాని గురించి వారు తండ్రి నిన్ను అడిగి తండ్రి ఆ యొక్క జ్ఞానంతోనైనా ఆ యొక్క సబ్జెక్టును అర్థం చేసుకొని ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, వారందరూ కూడా ఉన్నతమైన స్థితికి రావడానికి సహాయం చేయండి. అనేకమైన ఎగ్జామ్స్లో ఉన్నారు ప్రభా, అనేకమైన ప్రిపరేషన్స్లో ఉన్నారు. Competitive exams, 10th class, inter, degree exams, NEET exams, నాయన డిఎస్సి ఎగ్జామ్స్, ఇంకా అనేకమైన సివిల్స్, ఇవన్నీ కూడా నాయన తయారవుతున్నటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞానంతో నింపి చక్కటి రిజల్ట్ వారు పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి కూడా తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నూతనమైనటువంటి కార్యములు ప్రారంభిస్తున్నటువంటి వారికి, నూతనమైనటువంటి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వారికి, గృహప్రవేశములు చేస్తున్నటువంటి వారికి అందరికీ కూడా తోడైండి నాయన. ప్రతి కార్యం కూడా విజయవంతంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవాప్రభ, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఈ గర్భస్థ కాలం అంతా కూడా నాయన శిశువును మీరు అత్యధికంగా ఆశీర్వదించండి ప్రభా. ఆరోగ్యకరంగా ఉంచి ప్రభా ఎలాంటి సమస్యలు లేకుండా నాయన చక్కటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ దినము ప్రభా ఎంతమంది అయితేనైనా హాస్పిటల్స్కి వెళ్తున్నారో, రిపోర్ట్ కొరకు వెళ్తున్నారేమో, ఏదో టెస్ట్ల కొరకు వెళ్తున్నారేమో, వారికి మంచి రిపోర్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. భయము కోల్పోయేటువంటి వార్తలు వినకుండా కాపాడండి తండ్రి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతూ ఐసీలలో ఉన్నటువంటి వారిని, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి తండ్రి. మరి ఆ కుటుంబంలో ఎంతో గందరగోళంగా ఉంటుంది. మా ప్రభా పరిస్థితిని తండ్రి మీరు తొలగించండి. మా ప్రభా తండ్రి ప్రతి ఒక్కరికి కూడా ఆదరణకరమైనటువంటి పరిస్థితులు అనుగ్రహించండి. త్వరగానైనా వారు బయటకు వచ్చినట్లుగా కృప చూపించండి. ఆర్థికమైన ఇబ్బందుల నుంచి వారిని బయటకు తీసుకురండి. ఈ దినం సర్జరీల గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సినటువంటి శక్తిని, బలంను అనుగ్రహించండి. వారిని చూసుకుంటున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, ఇంకా ఇతర టెక్నీషియన్స్ అందరినీ కూడా దీవించిన ఆయన ప్రభా. ప్రతి ఒక్కరు కూడా ఓపికతో పనిచేయటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి ప్రతి ఫీల్డ్లో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగిని కూడా మీరు దీవించండి ప్రభా. వారి యొక్క జీవితాలలో మీరు అద్భుత కార్యాలు చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఎవరెవరైతేనైనా అప్పుల సమస్యలతో ఉన్నారో వారందరూ కూడా మరి పూర్తిగా నీ పైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఇశ్రాయేల్ దేశంను జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి.
ప్రభా నాయన, మేము ఇతరులకు నీ గురించి చెప్పగలగడానికి సహాయం చేయండి. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరు కూడా నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయండి. న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ, ఇంకా అనేకమైన వ్యవస్థలన్నీ కూడా నాయన చక్కగా పనిచేయటకు సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, మా దేశంలో జరుగుతున్నటువంటి హింసాకాండను ఆపండి. అనేకమైనటువంటి దాడులు క్రైస్తవుల మీద జరుగుతుంటుండగా నాయన మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా, అయినను తండ్రి నీ చిత్తమేమో మాకు తెలియదు కనుక మేమంతా కూడా సిద్ధంగా ఉండడానికి కృప చూపించండి తండ్రి. తండ్రి, నీ రెండో రాకడ చాలా దగ్గరగా ఉంటుండగా మేమందరం సిద్ధపడటకు సహాయం చేయండి. అనేకుల కొరకు ప్రార్థనలు చేయడానికి సహాయం చేయండి. విజ్ఞాపనలు చేయడానికి సహాయం చేయండి. మాకు సమయం అనుగ్రహించినారు ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరైతే అనారోగ్య సమస్యలతో ఉన్నారో వారికి అందరికీ స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మరి అనేకమైనటువంటి బాధలు తండ్రి, మరి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మజిల్స్ కండరాల నొప్పులతో బాధపడుతున్నటువంటి వారిని ప్రభానైనా, మరి heart problems, liver problems, kidney problems, ఇంకా శరీరంలో అనేక విధాల Problems, ఆయాసము తండ్రి, చలికాలం తండ్రి భయంకరమైన ఆయాసంతో బాధపడేవారు మా ప్రభా తండ్రి లంగ్స్లో బలం అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా, బ్రెయిన్ Problems నాయన, ముక్కు, చెవి, నోరు తండ్రి, మరి గొంతు, వీటన్నిటిలో ఉన్నటువంటి Problems అన్నింటిని కూడా తొలగించండి మా ప్రభా తండ్రి. ముఖ్యంగా ఈ చలికాలం ప్రభా, మరి అనేకమైనటువంటి పరిస్థితులు, మరి అనేకమైన సీజనల్ డిసీజెస్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ముఖ్యంగా వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని క్షేమంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దయామయుడా, ఎవరెవరైతే మరి అనాథలుగా ఉన్నారో, దిక్కులేని వారుగా ఉన్నారో, నిరాశ్రయులుగా ఉన్నారో, శ్రమలు అనుభవిస్తున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు ఆదరించి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ క్రిస్మస్ సమయాలలో మా తండ్రి మేము ఇతరుల కొరకు ఏదైనా చేయడానికి సహాయం చేయండి. మాలో దాతృత్వం అధికంగా అనుగ్రహించండి. మా కొరకైతే ఎన్నో కొనుక్కుంటాం ప్రభా, అయితే పేదవారి కొరకు కూడా మేము ఏదైనా చేయగలగడానికి మాకు కృప చూపించి ఆ విధంగా మేము క్రిస్మస్ సంతోషాన్ని ఇతరులకు పంచడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, సేవకులను అందరినీ ఆశీర్వదించిన ఆయన నీ సేవ అంతకంతకు అభివృద్ధి చెందించండి ప్రభా. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించిన వాళ్ళను ఆ పరిస్థితుల నుంచి, ఆ బంధకాల నుంచి యేసు నామంలో ఇప్పుడే విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఇది నేను బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా ఈ వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అనేక మందికి జీతాలు రాలేదని చాలా బాధపడుతున్నారు తండ్రి, మీరు వెంటనే రిలీజ్ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరికైతే ఏవైనా ఫండ్స్ రావాల్సి ఉండగా ఆగిపోయినటువంటి ఫండ్స్ వెంటనే రిలీజ్ అగినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, రావాల్సినటువంటి ప్రతిదీ కూడా నాయన మరి విడుదలగినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి, మీరు మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.